పక్షులన్నీ పక్షి జాతికి చెందినవి, జంతువులన్నీ జంతు జాతికి చెందినవి. ఏ జాతికి చెందినవి ఆ జాతి యొక్క సమ్మేళనాలు కదా. మరి మనమేంటి? మనుషులం, మానవ జాతి. మనుషులంతా మానవ జాతి. ఆమె కరెక్ట్? మరి ఈ కులాలు మతాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరు కనిపెట్టారు? ఒక ఉదాహరణ మీకోసం. ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగాలేదు, పరిస్థితి తీవ్రంగా ఉంది. మరి అలాంటప్పుడు ఆ వ్యక్తిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తారా? ఎంత దూరమైనా పర్లేదు మన క్యాస్ట్ డాక్టర్ దగ్గరికే తీసుకెళ్దామని అనుకుంటారా? మీరే చెప్పండి. ఒక వ్యక్తికి న్యాయం కావాలి, ఆ న్యాయం కోసం ఏ లాయర్ అయినా పర్లేదు మనకి న్యాయం కావాలి అని అనుకుంటారా? మనకు అన్యాయం జరిగినా పర్లేదు మన క్యాస్ట్ లాయరే కావాలి అని అనుకుంటారా? మీరే చెప్పండి. ఎవరు ఎవరికి ఎక్కువ కాదు, అలానే ఎవరు ఎవరికి తక్కువ కాదు, అందరూ సమానులే. ఈ కులాలు మతాలు అన్నీ పక్కన పెట్టి మనమంతా మానవులం, మానవ జాతికి చెందిన వాళ్ళం అని గుర్తుపెట్టుకుందాం.